అయ్యా, మా పిల్లల జీవితాన్ని నాశనం చేయకండి అయ్యా.
సార్, పోలీసు రికార్డులో మా పేరు పెడితే జీవితంలో మాకు ఉద్యోగం రాదు సార్. మా నాన్నలాగా తాతలాగా దొంగలుగానే మిగిలిపోతాం సార్.
చావడమంటే మనిషి పోవడం కాదురా, మనం జీవితాంతం ఒక కల కంటాం చూడు, ఆ కల చచ్చిపోవడం. ఉద్యోగాలు చేసుకుని నిజాయితీగా బతకాలన్నా మీ కల చచ్చిపోవాలా.
Kannababu BA first class sir.
BA first class మీద లూటీ కేసేందిరా? సార్ దర్జాకి తగినట్టుగా ఉంటది. మర్డర్ కేసు ఎట్టండి.
కావల్లో మనోడి మీద మర్డర్ కేసు ఉంది, పోలీసులు ఎతుకుతున్నారు.
ఆ కేసు కూడా వేసుకో.
అయ్యా అయ్యా అయ్యా, నా తమ్ముడిని వదిలేయండి అయ్యా. అయ్యా, వాడి జీవితం నాశనం అయిపోద్ది అయ్యా. అయ్యా వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నా తమ్ముడిని వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా వదిలేయండి అయ్యా.
నాకు తెలుసప్పా నువ్వు వస్తావని. ఇప్పుడు చూడు, చుట్టూ 100 తుపాకులున్నాయి. నేను నీ మాదిరి గొడ్డలి దింపేసి వెళ్ళిపోను. నీ గుండె సప్పుడు ఆగేదాకా గుళ్ళు దింపుతూనే ఉంటా.
నీ తూటాలతో ఒళ్ళు జల్లెడ పడ్డా అడుక్కో తల నరుక్కుంటూ నీ తలదాకా వచ్చేస్తా.
కాల్చిపడేంట నా కొడుకుని.
Sir, gun powder sir.
Madras దొంగతనానికి 30 కిలోలు తెచ్చా. ఆడ 5 కిలోలతోనే పని అయిపోయింది. మిగతా 25. మల్లిక, సుమతి.
ఏందిరా చూస్తున్నారు? కాల్చేయండి వాణ్ణి.
ముందు మందుగుండుతో ఓలీ అయిపోయింది. ఇప్పుడు తుపాకులు పేలిస్తే దీపావళి మొదలైపోద్ది.
నిజమే sir, gun powder highly explosive. చిన్న నిప్పుర వచ్చినా ఆ స్పార్క్కి మొత్తం కాలిపోతాం.
తాళాలు తెరవటం, తలలు తరగటం నేను నా 8వ ఏటనే చేశాను. కానీ నిన్నిప్పుడు చంపితే అమర్ రహే అని నీ శవాన్ని ఊరేగిస్తారు, శిలా విగ్రహాలు కట్టేస్తారు. నువ్వు ఆపాలనుకున్న ఫ్యాక్టరీ ఊరికి రావటం నువ్వు చూడాలి. ఫ్యాక్టరీ శంకుస్థాపన జరిగిన రోజున నీ తల తీసుకెళ్ళిపోతాను. నీ మీదొట్టు.
జీతానికి పనిచేసే నా కొడుకులు. వీణ్ణి చంపటం వీళ్ళ వల్ల కాదన్నా. వీణ్ణి చంపటానికి బతుకుతున్నాడు ఒకడున్నాడు, సిఐ మౌళి. వాడికి వీడికి చాలా పాత లెక్కలున్నాయి. ఒకసారి దానికోసం నాగి తనను కొట్టాడని సిఐ రికార్డుల్లో రాయించాడు. నిజానికి సిఐ మౌళియే ఆ సాని దాని మీద పడ్డాడు.
అయితే చూపించు.
పిలిపించండ్రా.
ఎందుకే నీకు నాగంటే అంత ఇట్టం?
నేను ఈ పనిలోకి వచ్చేసరికి నాకు 12 ఏండ్లు. సవత్తాడకుండానే సానిదాన్నైపోయాను. మాలాంటోళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది, ఒకరోజు పనిచేయాలంటే కష్టం ఉంటుంది అని ఆలోచించాడు చూడు, అక్కడ నచ్చేశాడు. నేను మౌళి కొట్టిన దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోయి నాగేశ్వరరావు ఎలా ఉంటాడో చూడలేదు. నువ్వేమో చూపిస్తా చూపిస్తా అని ఆశ పెడుతున్నావు, కానీ చూపించట్లేదు.
సర్లేవే, ఈసారి చూపిస్తాలే.
చూపిస్తావుగా?
మునుస్వామి గురించి నీకు తెలుసుగా. రెండో పెళ్ళి, పెళ్ళిడికి వచ్చిన పిల్ల కూడా ఉంది. మొదటి పెళ్ళానికి వయసు అయిపోయిందని రెండో పెళ్ళికి సిద్ధమయ్యాడు.
లగ్గం పెట్టించండి నాన్న.
ఇంకోసారి బాగా ఆలోచించుకుని చెప్పమ్మా.
ఆలోచించుకుని చెప్తున్నాను నాన్న.
నాగి, నువ్వు రావడం ఎవరు చూడలేదు కదా?
వెనక చెల్లుందని త్యాగం చేస్తున్నావా? పెళ్లి ఖర్చులు ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను. మావయ్య, మంచి సంబంధం ఉంటే చూడు.
అవసరం లేదు.
మావయ్య, నేను మనీతో కొంచెం మాట్లాడాలి.
వాడికి పెళ్ళం ఉండగా రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. రేపు నువ్వు ఉండగా మూడో పెళ్లి చేసుకుంటే?
ఒక సవితితో సర్దుకునేదాన్ని ఇద్దరితో సర్దుకుంటానులే. చూడు బావా, మనకెవరైనా విపరీతంగా నచ్చారనుకో ఇంకెవరూ నచ్చరంతే. నచ్చనివాడు మొదటి పెళ్ళోడైతే ఏంటి, రెండో పెళ్ళోడైతే ఏంటి? ఎండు మెత్తళ్ళు తింటావా? వేపుడు తింటావా, పులుసు తింటావా?
మణి, మణి నిన్నే.
నిన్ను చేసుకోమని అడగడం లేదులే బావా. నిన్ను తప్ప ఎవరిని చేసుకున్నా ఒకటే అంటున్నా. సరే, నీ తృప్తి కోసం కావాలంటే వేరే సంబంధం చూడు, నాకు పెద్ద తేడా ఏముండదు. పులుసు పెట్టేస్తున్నా.
నా గురించి నీకేం తెలుసు? మొత్తం స్టేట్ పోలీస్ నా కోసం వెతుకుతుంది.
అరవ పోలీసులు కూడా అదే పనిలో ఉన్నారంట కదా. అదే మద్రాసు జైలు నుంచి పారిపోయి వచ్చావంట కదా.
నేను 24 మందిని చంపేశాను.
ఆ ఎమ్మెల్యే గాడు కూడా పోయింటే మొత్తం 25 అయ్యుండేది కదా. ఆణ్ణి మాత్రం వదలొద్దు బావా. 1, 2,
నా జీవితంలో ఒక అమ్మాయి ఉండేది.
లెక్క తప్పింది. ఒక్కమ్మాయి ఏంటి? చిలకలూరిపేటలో నువ్వు సరసమాడని సానిది లేదని విన్నాను.
కనిపిస్తే కాల్చేయమని ఆర్డర్స్ ఉన్నాయి నా మీద. ఏ క్షణంలో ఎలా పోతానో నాకు కూడా తెలీదు.
ఆ క్షణం వరకు నాతో ఉండు చాలు. అది ఒక్క క్షణమైనా చాలు. అది ఈ క్షణమైనా చాలు.
పెదయ్య,
ఏంటి?
ఆ సిఐ మౌళికి మణిని దాచిపెట్టిన చోటు తెలిసిపోయిందయ్యా.
దేవుడా,
బెటాలియన్తో బయలుదేరాడయ్యా.
నువ్వు ఒక పని చేయి, అమ్మ ఎక్కడుందో కనుక్కుని వెంటనే తీసుకురా. నువ్వు ఉండు. రే తగడలా, రే జగయ్య, అందరండ్రా. ఓ మరియమ్మ, ఓ మరియమ్మ, రా. రే అది తీరా. రే జాగ్రత్త. అమ్మా మణి, నువ్వు ఇక్కడ ఉన్నావని సిఐ మౌలికి తెలిసిపోయింది. రై ఎంట చూస్తున్నారు, తాళ్ళు వేయంట్రా. రే దిగండ్రా తొందరగా. జాగ్రత్త బాలింత్రా, జాగ్రత్త జాగ్రత్త. రేయ్, పోలీసులు వచ్చేస్తారు, తొందరగా. రేయ్, నువ్వు అక్కడే ఉండి చూడరా.
తొందరగా తీసుకెళ్ళండి, నొప్పులొస్తున్నాయి.
ఏం కాదమ్మా, దాటేద్దాం.
మణి ఆచూకీ నాకు తెలిసిందని చెప్పగానే నీ ఎంగిలి మెతుకులు తినే ఈ పోలీస్ కుక్క నిన్ను వెతుక్కుంటూ వస్తాడని నాకు తెలుసురా.
అయ్యో వదిలేయండి అయ్యా, నిన్ను చూడాలయ్యా. అయ్యా మీకు దండం వదిలేయండి అయ్యా. అయ్యా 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 మీకు దండం పెడతానయ్యా. అయ్యా అయ్యా నొప్పులు భరించలేకపోతాంది, వదిలేయండి అయ్యా, వదిలేయండి అయ్యా. అమ్మా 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 చూడండి అమ్మా, నిన్ను చూడాలని చూడకుండా చిత్ర హింసలు పెడుతున్నాడమ్మా.
నీ కన్న తల్లి బ్రతుకుందో లేదో నాకు తెలీదు, కాని ఈ క్షణం నిన్నెలా చూస్తే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేది. నీలాంటి మనుషుల్ని పుట్టించినందుకే ఆ దేవుడి మీద నమ్మకం పోయింది నాకు.
పురిటి నొప్పులు దానికొస్తుంటే నువ్వరుస్తున్నావంటే పో ఇక్కడి నుంచి.
మీ అందరికీ ఒక చిన్న చరిత్ర చెప్పాలి. స్వాతంత్ర్యానికి ముందు జలియన్ వాలాబాగ్ అనే ప్రాంతంలో వేల మంది భారతీయుల మీద 50 మంది బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు. వందల మంది చనిపోయారు. అంత దారుణం ఎందుకు జరిగిందో తెలుసా? సైన్యాన్ని చూడగానే జనం వెనక్కి పరిగెత్తారు. అదే వేల మంది భారతీయులు ఆ 50 మంది సైన్యం మీదకి దూసుకొచ్చుంటే చరిత్రే వేరుగా ఉండేది.
ఏంటే నువ్వు జనాల్ని రెచ్చగొడుతున్నావా?
ఒక్క తుపాకీతో 100 మందిని భయపెట్టొచ్చు. నిజంగా చంపాల్సొస్తే దాంట్లో 6 గుళ్లే ఉంటాయని గుర్తు చేస్తున్నాను. 6 తుటాల్లో ఒకటి నాది.
రెండవది నాది, మూడోది నాది,
నాలుగోది నాదే.
మిగిలింది నాదిరా నీ అప్ప.
సార్, పరిస్థితి చేయి దాటిపోయేలాగుంది. పదండి సార్, వెళ్దాం. ఏయ్, నువ్వు వెళ్ళి బేడీలు రండి సార్, రండి రండి సార్.
ముందు తను లోపలికి తీసుకెళ్ళండి. రండమ్మా, సాయం పట్టండి.
అయ్యా పద్దయ్యా, జాగ్రత్త.
పదండి.